బాలాంబికేశ వైద్యేశ భవరోగహరేతి చ. ఓం నమ శివాయ. ప్రేక్షకులందరికీ కూడాను అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ఈ యొక్క హస్తాల్లో ఉండేటువంటి రకాలు చాలా ఉన్నాయి. ఆ రకాలన్నింటినీ గురించి చెప్పుకుంటూ చివరిగా క్రికెట్ హ్యాండ్ అని చెప్పేసి ఒకటి ఉంది. అదేంటంటే ఇట్లా కూడా ఉంటుందా అంటే ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది. క్రికెట్ హ్యాండ్ అంటారు, అంటే కలికెట్ హ్యాండ్ అంటారు. ఎలా ఉంటుందంటే క్రూరమైనటువంటి హస్తం అన్నమాట. అది చూస్తూనే అబ్బే నేను చూడండి ఈ హస్తం అంటారు. ఇది క్రూరమైనటువంటి హస్తము అని చెప్పేసి చెప్పచ్చు. చేయి కానివ్వండి, చేతి వేళ్ళు కానివ్వండి, గోళ్ళు కానివ్వండి, పర్వాలు కానివ్వండి, ఒక్కటేమిటి ఏ ఒక్కటి కూడా ఒక ఆకారంలో ఉండదండి వీళ్ళకి. సరైన ఆకారంలో మాత్రం ఉండదు. పద్ధతి ప్రకారం అసలు ఉండనే ఉండవు. ముద్దుగా, మొరటుగా, వంకర టింకరగా మనిషి ఆకారంలో స్వభావంలో కూడా క్రూరత్వం కొట్టవచ్చినట్టు కనిపిస్తుంది. ఇట్లా ఉంటాయి, ఏదో క్రూరత్వం వచ్చినట్టుగా మాట్లాడతారు వాడు. ఏమండి వాడు అంటారా అంటాడనమాట. ఆ మాట్లాడేటప్పుడు కూడా క్రూరత్వం ఉంటుంది, రెస్పెక్ట్ ఉండదు. ఈ హ్యాండ్ క్రూకెట్ హ్యాండ్ అంటారనమాట. వీళ్ళు దయా, దాక్షిణ్యం, ప్రేమ, మమత, సభ్యత, సంస్కారం, సమ్రత ఇవేవి మచ్చుకైనా కూడా వీళ్ళ దగ్గర కనపడవు. క్రూరుడు కాబట్టి ఎప్పుడు ఏమి చేస్తాడో అసలు మనకి అర్థం కాదు. వీళ్ళని అడవుల్లోకి పంపించాలి. ఇట్లాంటి చేతులు కలిగినటువంటి వాళ్ళందరినీ పదండయా బాబు మీరు రాక్షసులుగా జీవించండి అని చెప్పేసి పంపించాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. దీన్ని క్రూకెడ్ హ్యాండ్ అంటారు. అలాగే హంతకుల హస్తం అని చెప్పేసి ఇంకోటి ఉంది. వీడు హత్య చేశాడా లేదా చెప్పచ్చు అన్నమాట. మర్డరర్స్ హ్యాండ్ అంటారు. హస్త సాముద్రికలో అంత గొప్ప విశేషకరమైన ప్రభావాలు ఉన్నాయి. మరి మొరటు, మందపు, పెద్దదైన, ఎరుపెక్కిన, బరువైన, చాలా వెడల్పైన చేయి ఉంటుంది. మందంగా ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది, బరువుగా ఉంటుంది వీళ్ళది. గట్టి, వెనుకకు వంగని, విస్తరించని, కణుపుల లేని ఆకారం. కణుపులనేవి కనిపించవు, కణుపులు లేకుండా ఉంటుంది. సరిగా లేని వేళ్ళు, గుండ్రటి బంతి వంటి పొట్టి వంగని బొటనవేలు చాలా సమస్యాత్మకమైన చేయిగా కనిపిస్తుంది. బొటనవేలు చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. గుండ్రంగా ఉండి కొనదేలు ఉంటుంది వీళ్ళకి. చాలా చిన్నదిగా ఉండి ఇట్లా గుండ్రంగా కొనదేలు ఉంటుంది. ఈ హ్యాండ్ లక్షణం అది. వీళ్ళు హత్య చేయటంలో సిద్ధహస్తులు అనమాట. మాట్లాడితే ఎస్ఐ అంటారనమాట, ఇంకేం ఉండదు. ఇలాంటి లక్షణాలు కలిగిన హ్యాండ్ ఉంటుంది. చదువు, సంధ్య, సంస్కారం అనేటువంటిది వీళ్ళకి అబ్బదు. తీవ్రమైన క్రూరమైనటువంటి చూపులు కలిగి భయంకరంగా కనిపిస్తారు. ఈ వర్గానికి చెందినవారు దేనికి కూడా వెనుకాడరు అని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తోంది. ఇక చివరిగా ఈడియట్స్ హ్యాండ్ అంటారు, మూర్ఘహస్తం అంటారు. ఒరే ఈడియట్ అంటామే, అది ఈడియట్ హ్యాండ్ అంటారు. ఒక పద్ధతిగా ఆరోగ్యప్రదంగా ఎదగని చేతులు, మందమైన వేళ్ల కంటే పొడవైన, ఇరుకైన, సంకుచితమైన, వికసించని వేళ్ల మధ్య సందులు కూడా లేని వెడల్పు చేయటానికి ప్రయత్నించినప్పటికీ విశాలము కాని దూరము కాని విస్తరించబడని ఒక రకంగా అంటుకుపోయినటువంటి అతుక్కుపోయిన వేళ్ళు గల చెయ్యి ఇది. అన్నీ అతుక్కొని ఉంటాయి. ఇట్లా అనమయ్య చెయ్యి అంటే అనలేడనమాట. ఇవన్నీ కూడా అతుక్కొనే ఉంటాయి. ఇవన్నీ కూడా ఏదైనా చెప్పాలన్నా ఇవ్వండి అంటాడనమాట. అట్లా వీళ్ళు క్రూకెట్ హ్యాండ్ అంటారు, ఈడియట్స్ హ్యాండ్ అంటారు వీళ్ళని. వీరిలో వయసుకు తగిన శారీరక మానసిక ఎదుగుదల అనేటువంటిది కనిపించదు. వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎదుగుదల అనేటువంటిది ఉండదు. మాట్లాడేటప్పుడు కూడాను వీళ్ళ చర్చ కనుక వచ్చినట్టయితే అటో ఇటో ఇటో చూస్తూ ఉంటారు. నా గురించేనా మీరు మాట్లాడేది అనరు. వాడు ఏంటో అట్లా తయారయ్యాడండి, అర్థం కావట్లేదంటే అంటాడనమాట. ఎటో చూస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితి ఉంటుంది. చూపులు చేష్టలు కూడా మొరటుగా, మూర్ఘంగా, క్రూరంగా కనిపిస్తాయి. జాతకుల యొక్క చేయిని మన చేతిలోకి తీసుకుని తడిమి చూసినప్పుడు స్పర్శలో కూడా భేదం కనిపిస్తుంది. ఇట్లా స్పర్శ చూసినప్పుడు స్పర్శ షాక్ కొట్టినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళు చేయి పట్టుకుంటే అమ్మో షాక్ కొట్టింది ఇంద్రా అనిపిస్తుంది అనమాట. అలాంటి హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. మరి ఏం చేస్తాం, సృష్టి రహస్యం ఇది. భగవంతుడు సృష్టించాడు మానవ జన్మ. ఈ మానవ జన్మని సార్థకతం చేసుకోవడానికి మనం ఈ శాస్త్రాన్ని నేర్చుకుంటున్నాం. ఈ శాస్త్రంలో దాగిన అంతర్లీనమైనటువంటి ప్రభావాన్ని అంచనా వేస్తూ తస్మాత్ జాగ్రత్త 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 బీవేర్ అని చెప్పేసి చెప్పుకుంటూ మీ జీవితం ఉన్నతమయంగా సంస్కారవంతంగా విజయ పరంపరలో కొనసాగటానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకే అరచేతిలో అదృష్టం అన్నాం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.